నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. ఈ రోజు మనం విజయనగరంలోని సంగీత కళాశాలకైతే వచ్చేసాము. NDA ప్రభుత్వం GSTని తగ్గించింది అని చెప్పి ఇక్కడైతే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క వస్తువు మీద కూడా రేట్లు అయితే చాలా తక్కువగా అయితే కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే స్కూటీలు కానివ్వండి, ట్రాక్టర్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, బుక్స్ కానీ, ప్రతి ఐటమ్ మీద కూడా చాలా GST అయితే తగ్గించారు అని వీళ్ళు ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు చేశారు. అయితే చాలా మంది పబ్లిక్ అయితే వచ్చి చూస్తూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తున్నారు. అయితే ఎంత GST తగ్గింది అనే విషయాలు అయితే అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ స్కూటీ మీద అసలు ఎంత, ఇంతకు ముందు ఎంత ఉండేది పాత రేటు, ఇప్పుడు ఎంతకు వస్తుంది?
మనకి ఇది జూపిటర్కి వచ్చినప్పటికి వన్ లాక్ ఎయిటీన్ థౌసండ్ అండి. ఇప్పుడు మనకి వన్ లాక్ నైన్ థౌసండ్కి వస్తుంది. అంటే ఏ కలర్ ఏ కలర్ అయినా సేమ్ రేట్కి వస్తుంది. అంటే మోడల్స్ బట్టి రేట్ ఉంటుంది, కానీ GST మాత్రం సేమ్ అండి, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. మనం టెన్ తీస్తే ఎయిటీ పర్సెంట్ మాత్రమే, ఎయిటీన్ అండ్ ఎయిట్ లేదా టెన్ థౌసండ్ దాకా తగ్గుతుంది.
చూస్తున్నారు కదా, మధ్య తరగతి పేదవారికి అయితే ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అయితే దీని గురించి చాలా మందికి తెలియాలని చెప్పేసి ఈ రోజు మేమైతే సంగీత కళాశాలకు వచ్చి ఈ ఎగ్జిబిషన్ అయితే మీ అందరికీ తెలియజేస్తాము. ఒకసారి మీరు కూడా వచ్చి చూసి ఈ తగ్గిన GST రేట్లను అయితే తెలుసుకొని మీకు కావలసిన వస్తువులను అయితే షాపింగ్ చేసుకోవచ్చు.
నా పేరు కేవి ప్రకాష్ అండి, motor vehicle inspector, Vizianagaram transport department. ఈరోజు ఎస్జిఎస్ఎస్ ప్రచారంలో భాగంగా మన వాహనాల్లో ఎంత ఆ, ధరలు ఎంత వ్యత్యాసం వచ్చింది, రేట్లు ఎంత తగ్గినాయి అనేది ప్రజలకు అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో ఈ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రజలందరికీ ఈ రేట్లు ఎంత తగ్గినాయో వివరిస్తూ ప్రచారం చేస్తున్నాము.